అందోల్ నియోజకవర్గం మునిపల్లి మండలం కంకోల్ గ్రామానికి నూతన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం PHCకి 2.45 కోట్ల నిధులు విడుదల చేస్తూ జీవో జారీ చేసిన గౌరవనీయులు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు శ్రీ దామోదర రాజనరసింహ మరియు మునిపల్లి మండలం తరపున కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సతీష్ కుమార్, సీనియర్ నాయకులు పాల్గొన్నారు. ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. నూతన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కంకోల్ గ్రామంలో ఏర్పడడంతో చుట్టుపక్కల ఆయా గ్రామాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అందరికీ అందుబాటులోకి PHC వస్తుందని కూడా సభాముఖంగా పాత్రికేయులకు తెలియజేయడం జరుగుతుంది. ఈ 30 పడకల ఆసుపత్రి వల్ల కంకోల్ టు మన మక్తక్యాసారం గ్రామం వరకు 15-16 గ్రామాల వారికి కూడా ఆరోగ్యానికి అందుబాటులో ఉంటుంది దవాఖానా అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా వారు మనకు ఇంకొక మాట కూడా ఇచ్చారు, కంకోల్ టోల్ ప్లాజా దగ్గర ట్రామా సెంటర్ కూడా నిర్మాణం చేయిస్తామని కూడా చెప్పడం జరిగింది. అది కూడా తొందరలో శంకుస్థాపన చేసి ట్రామా సెంటర్ను కూడా నిర్మాణం చేయడం జరుగుతుంది. ట్రామా సెంటర్ అంటే మనకు జహీరాబాద్ టు పటాన్చెరు వరకు ఎక్కడన్నా రోడ్లపైన యాక్సిడెంట్లు అయినా ఏమైనా అక్కడ ఒక మంచి ట్రీట్మెంట్ ఎమర్జెన్సీ ఉంటుంది. ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ కూడా జరగడం జరుగుతుంది కనుక అది కూడా తొందరలోనే మనకు మంత్రి గారు శాంక్షన్ చేస్తారని కూడా పాత్రికేయులకు మనవి చేయడం జరుగుతుంది.
కంకోల్ ప్రైమరీ హెల్త్ సెంటర్ స్థాపనకు ప్రియతమ నాయకులు, మన నియోజకవర్గానికి ప్రతినిధి అయినటువంటి మన ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారు ఇక్కడ కంకోల్లో ప్రైమరీ హెల్త్ సెంటర్కు 2,45,00,000 కేటాయించడం చాలా హర్షణీయం. అది స్థలం కూడా గుర్తించడం జరిగింది. ఆ స్థలంలో కంకోల్ మార్కెట్ జరిగేటటువంటి స్థలంలోనే రైతు బజార్ పక్కకు స్థలాన్ని గుర్తించారు. ఇంతకుముందే శంకుస్థాపన కూడా జరిగింది. అలాంటి ప్లేస్లో కూడా వెంటనే పనులు ప్రారంభించి ఆ టెండర్లో వెంటనే వారి శీఘ్రంగా వారి శాసనం మేరకు వారి అనుగుణంగా వారి ఆశయాలకు అనుగుణంగా చాలా తొందరగా వాటి నిర్మాణాన్ని పూర్తి చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఇదంతా కూడా దాదాపు ఆ కంకోల్ నుంచి మక్త క్యాసారం, తాటిపల్లి, అవతల రాయికోడ్ మండలం ఈ ప్రజలందరికీ కూడా చాలా అనుకూలంగా ఉండేటటువంటి విధంగా మంత్రి గారు అభ్యసించారు. గతంలో కూడా రోడ్డు నిర్మాణంలో మంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. ఇలాంటి ఈ నిర్మాణానికి మేము వెంటనే ఆ సంబంధిత అధికారులందరితో చేసి వెంటనే నిర్మాణాలు పూర్తి జరిగేటట్టుగా చర్యలు తీసుకున్నాం.